V I P వారికి బొకే ప్రజెంటేషన్ చేస్తోంది dog Roxy. Handler P C forty seven thirty one K J Ramudu. Come on, give big round of applause. దయచేసి వెళ్ళనివ్వకండి సార్. అయ్యా వెళ్ళి సార్, మీ వెనకాల వచ్చేస్తున్నారు చూసుకోండి. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథి వారికి dog Roxy presented flower bouquet. Now obedience. గౌరవ పూర్వకంగా పుష్పమాల సమర్పించ.